శుభోదయం. ఆత్మీయులందరికీ జీవనరేఖ స్వాగతం. నమస్తే. ఈరోజు మైండ్ ప్రోగ్రామింగ్ ద్వారా రిఫ్రెష్ అయ్యే ఆలోచనలు చేద్దాం. మనస్సు ఒక సాఫ్ట్వేర్ వంటిది. మీరు ఎటువంటి ప్రోగ్రామింగ్ అనగా ఆలోచనలు లోడ్ చేస్తారో అదే విధంగా పనిచేస్తుంది. వ్యర్థమైన ఆలోచనల సాఫ్ట్వేర్ విసుగును పుట్టిస్తే, మంచి ఆలోచనల సాఫ్ట్వేర్ సంతోషాన్ని చూపిస్తుంది. రోజంతటిలో ఎన్నో విషయాలను ఆలోచించి ఆలోచించి అలసిపోయిన మనస్సును రాత్రి నిద్రించే ముందు కొంత సమయం భగవంతుని స్మరణతో స్కాన్ చేయండి. పనికిరాని మరియు ప్రశాంతతను పాడు చేసే సంఘటనల ఆలోచనలను డిలీట్ చేసేయండి. మరలా ఉదయం మేల్కోగానే భగవంతునికి గుడ్ మార్నింగ్ చెప్పి మనస్సులో శుభమైన ఆలోచనలనే సాఫ్ట్వేర్ను లోడ్ చేసుకోండి. అప్పుడు రోజంతా మీ మనస్సు మిమ్మల్ని అనేక సమస్యల సంఘటనల నుండి రక్షిస్తూ రిఫ్రెష్ చేస్తూ ఉంటుంది. మరి మనస్సును రిఫ్రెష్ చేసే సాఫ్ట్వేర్ని, ప్రోగ్రామింగ్ని లోడ్ చేసుకుందామా? ఓం శాంతి. ధన్యవాదాలు.